జువ్వి చూడవే తల్లి, జువి పండ్లు చూడే, ఓ జువి పండ్లు చూడే. ఏ జూజాలు ఆడేటి అన్నల్లా చూడే, ఓ అన్నల్లా చూడే. జువ్వి చూడవే తల్లి, జువి పండ్లు చూడే, ఓ జువి పండ్లు చూడే. ఏ జూజాలు ఆడేటి అన్నల్లా చూడే, ఓ అన్నల్లా చూడు. జూజాము పేరేమి, అన్న పేరేమి, ఓ అన్న పేరేమి? ఇక జూజాము ధర్మరావుపేట అన్న రాఘవులు, ఓ అన్న రాఘవులు. మర్రి చూడవే తల్లి, మరి పండ్లు చూడే, ఓ మరి పండ్లు చూడే. ఇక మండలము ఏలేటి మామల్లా చూడే, ఓ మామల్లా చూడు. మండలము పేరేమి, మామ పేరేమి, ఓ మామ పేరేమి? ఇక మండలము ఘనపురం మామ సాంబన్న, ఓ మామ సాంబన్న. జువ్వి చూడవే తల్లి, జువి పండ్లు చూడే, ఓ జువి పండ్లు చూడే. జూజాలు ఆడేటి అన్నల్లా చూడే, ఓ అన్నల్లా చూడు. అన్నల్లా చూడే, ఓ అన్నల్లా చూడు.